రేపే బుధవారం అష్టమి. చాలా మంచి రోజు, చాలా చక్కటి రోజు. ఈరోజు తులసి మొక్కపై దీనిని చల్లండి చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనలాభం కలుగుతుంది, ధన సమస్యలన్నీ కూడా పోతాయి. నార్మల్గా అందరి ఇళ్లలో తులసి చెట్టు ఉంటుంది. తులసి చెట్టును అందరూ పవిత్రంగా భావించి పూజిస్తారు. తులసి చెట్టును ఇంటి దగ్గర పెంచుకోవడం వలన ఎటువంటి చెడు శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అంతేకాదు, ఎవరైతే తులసి చెట్టును ఇంటి దగ్గర పెంచుకుంటారో ఆ ఇంట్లోని వారు ఎప్పుడు సంతోషంగా ఉండగలుగుతారు, తక్కువ కష్టాలు వస్తాయి. అంతేకాదు, తులసి చెట్టును ఇంటి దగ్గర పెంచడం వలన ఇంట్లోని వారికి భక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి అందరూ ఇంటి దగ్గర ఒక తులసి మొక్కను పెంచండి. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఒక తులసి మొక్కను ఇంటి దగ్గర పెంచండి. ఒకటి కన్నా ఎక్కువ తులసి మొక్కలను అయినా సరే పెంచుకోవచ్చు. ఎందుకంటే తులసికి మన కష్టాలను తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. కష్టాలను కన్నీళ్లను తొలగించే అపురూపమైన శక్తులు తులసి మొక్కకు ఉన్నాయి. కనుక రేపు అష్టమి రోజు ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఆ తులసి చెట్టు మీద ఇది చల్లండి చాలు, మీ కష్టాలు కన్నీళ్లు పోతాయి. 24 గంటలు మీ జాతకం మారిపోతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సర్వదరిద్రాలు పోతాయి. అన్ని రకాల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మారిపోతుంది. జాతక దోషాలు పోతాయి. చాలా బాగా కలిసి వస్తుంది. మరి ఇంతకీ అష్టమి రోజున తులసి చెట్టు మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గంగమ్మ తల్లిని మోసం చేయాలని చూసిన సోమశర్మ అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. అనగనగా ఒక ఊరిలో సోమశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతడికి వాళ్ళ అమ్మ తప్ప నా అన్న వాళ్ళు ఎవరు కూడా లేరు. సోమశర్మ భిక్షాటన చేసేవాడు. వాళ్ళ అమ్మేమో కూలి పనికి వెళ్ళేది. దాంతోటే వాళ్ళ జీవనం గడుస్తూ ఉండేది. ఒక రోజున సోమశర్మకు ఎక్కడ ఒక పిడికెడు బియ్యం కూడా దొరకలేదు. అతడికి చాలా దిగులు వేసింది. ఖాళీ చేతులతో ఇంటికి ఎలా వెళ్ళడం అని బాధపడుతూ రోజు వెళ్ళే దారిలో కాకుండా మరొక కొత్త దారిలో నడవడం మొదలుపెట్టాడు. అతడు అలాగా అడవి దారిన పోతూ ఉంటే అకస్మాత్తుగా నిర్మలమైన చెరువు ఒకటి కనిపించింది అతడికి. దాన్ని చూడగానే వారికి దాహం వేసింది. తను ఎంత అలసిపోయాడో కూడా గుర్తొచ్చింది. దాంతో సోమశర్మ చటుక్కున ఆ చెరువు గట్టున కూర్చున్నాడు. చేతిలోనికి ఒక దోసెడు నీళ్లు తీసుకున్నాడు. ఇలా పాట పాడడం మొదలుపెట్టాడు. ఇదిగో బువ్వ తిన్నాను, ఆ నీళ్లు తాగేశాడు. వెంటనే మరో దోసెడు నీళ్లు తీసుకొని పాయసం తాగాను అని వాటిని తాగేశాడు. అట్లాగే మళ్ళీ మళ్ళీ నీళ్లు తీసుకుంటూ బూరెలు ఇవిగో తింటున్నా, పప్పు నెయ్యి తింటున్నా అని పాడుతూ నీళ్లతోటే కడుపు నింపుకున్నాడు. ఆ కోనేరులో ఉన్న గంగమ్మ తల్లికి వాడిని చూసి జాలి వేసింది. అయ్యో పాపం అనుకొని ఆ తల్లి ఒక కుండను తీసుకుని రుచికరమైన పదార్థాలన్నీ కూడా అమర్చి దాన్ని సోమశర్మ వైపుకు వదిలింది.
ఏ దేవి మహిమతో ఆ కుండ నీళ్ళలో నుంచి పైకి తేలి తేలి సోమశర్మ దగ్గరికి చేరింది. అకస్మాత్తుగా దర్శనమిచ్చిన ఆ కుండను చూసి సోమశర్మ ఆశ్చర్యపోయాడు. ఆ కుండను పట్టుకొని ఒడ్డు చేరుకున్నాడు. మొదట తీసి చూసేసరికి ఆశ్చర్యపోయాడు. అందులో ఉన్న మిఠాయిలన్నింటినీ చూడగానే అతడికి నోట్లో నీరు ఊరింది. నీరు పక్కనే ఉన్న ఆ అరటి చెట్టు నుండి ఆకు ఒకటి తెచ్చుకొని కుండలో ఉన్న భక్ష్యాలన్నింటినీ కూడా అరటి ఆకులో వడ్డించుకొని కడుపు నిండా తిన్నాడు. చూస్తే కుండలో ఇంకా చాలా పదార్థాలు మిగిలి ఉన్నాయి. అమ్మకు పాపం ఇవంటే ఎంత ఇష్టమో అని వాడు సంతోషంగా ఆ కుండను పట్టుకొని ఇంటికి పరుగు తీశాడు. కుండ చల్వ వల్ల తల్లి కొడుకులు ఇద్దరికీ కూడా ఆ రోజు కడుపు నిండా తిండి దొరికింది. రోజు తెల్లవారగానే పనికి వెళ్ళే తల్లి మరునాడు పనికి పోనేలేదు. సోమశర్మను పిలిచి వాళ్ళ అమ్మ, ఒరే మన కష్టాలు ఇక తీరినట్టే, నేను ఇక పనికి పోను, నువ్వు వేరే ఎక్కడ అడుక్కోవసరం లేదు, రోజు కోనేరు దగ్గరికి వెళ్ళు నాయన అని అన్నది. సోమశర్మకు కూడా ఆ సలహా నచ్చింది. సరేనని వాడు ఊరంతా తిరిగి అడుక్కోవడం మానేసి రోజు కులాసాగా నడుచుకుంటూ కోనేరు దగ్గరికి వెళ్ళి రావడం మొదలుపెట్టాడు. కోనేరు చేరుకోగానే అతను అంతకుముందు అన్న మాటల్ని మంత్రంలాగా చదివేసి 10 దోషిళ్ళ నీరు తాగేవాడు. గంగమ్మ తల్లి చాలిపడి ఒక కుండ నిండా కూడా తినే పదార్థాలను పంపించేది. ఇక తల్లి కొడుకులకు పని చేయాల్సిన అవసరమే లేకుండా పోయింది. కుండలోని రుచికరమైన ఆహారం తిని తిని సోమశర్మకు బొజ్జ పెరగడం కూడా మొదలైంది. ఈ కొన్ని రోజులు ఇలా గడిచాక గంగమ్మ తల్లికి అర్థమైంది, తన దయ కారణంగా తల్లి కొడుకులు ఇద్దరు కూడా సోంబేరులవుతూ ఉన్నారు అని. ఇలా అయితే ఎలాగా, గుణపాఠం నేర్పించాల్సిందే అనుకున్నది ఆ తల్లి. మరునాడే గంగమ్మ కుండ నిండా రకరకాల దెబ్బల్ని నింపి పెట్టింది. ముష్టి దాతాలు, లెంపకాయలు, గుద్దులు, తొడపాశాలు ఇలాంటివన్నమాట. రోజులాగానే ఆ కుండ తేలుకుంటూ సోమశర్మ దగ్గరికి వచ్చింది. వాడు గబగబా దాన్ని అందుకొని ఒడ్డెక్కి సిద్ధంగా ఉంచుకున్న అరటి ఆకును తన ముందు పరుచుకొని కుండకు ఉన్న మూతను తీశాడు. వెంటనే వాడిపైన దెబ్బల వర్షం కురిసింది. ఓలమ్మో ఓర్నాయనో అని కేకలు పెట్టుకుంటూ కోనేరు చుట్టూ పరుగులు పెట్టాడు సోమశర్మ. అయితే దెబ్బలు వాడిని వదిలితే కదా, వాడు ఎటు వెళ్తే అటు వెంబడించాయి అవి. చివరికి వాడి మెదడు పనిచేయడం మొదలుపెట్టింది. పరుగు పరుగున కుండ దగ్గరికి చేరుకొని వాడు దాని మూత మూసేయగానే ఒక క్షణంలోనే దెబ్బలన్నీ కూడా మాయమైపోయాయి. సోమశర్మ నిశ్శబ్దంగా అక్కడే కూర్చొని ఆలోచించాడు, ఇట్లా ఎందుకు జరిగింది అని. తను చేసిన తప్పేంటో అర్థమైంది వాడికి.
వాడు లేచి గంగమ్మ తల్లికి నమస్కరించుకుని, ఇక మీదట నేను నీ దగ్గరికి రాను తల్లి, బుద్ధి వచ్చింది, ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుతాను అని కుండను పట్టుకొని ఇల్లు చేరుకున్నాడు. ఆ సరికి ఖాళీగా ఉన్న ఊరంతా తిరిగి వచ్చింది వాళ్ళమ్మ. సోమశర్మ కుండను అక్కడ పెట్టి కాళ్ళు కడుక్కొని వచ్చేసరికి ఆమె దాన్ని మూత తీసి ఈరోజు ఏమున్నాయి అని చూడనే చూసింది. ఇంకేముంది, ఆమె మీద కూడా దెబ్బల వర్షం మొదలవు. ఎవరో కొట్టినట్టు, గుద్దినట్లు, ఇచ్చినట్లు, రక్కినట్లు ఆమె కేకలు వేసుకుంటూ వెళ్ళంతా కూడా గుండ్రంగా పరిగెత్తింది. ఆమె కేకలు విన్న సోమశర్మ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి కుండ మీద మూత పెట్టేసరికి ఆమె ఒళ్ళు హూనం అవ్వనే అయింది. అబ్బో అయ్యో అమ్మ అనుకుంటూ ముసలమ్మ అక్కడనే చతికిల పడింది. కుండకేసి భయం భయంగా చూస్తూ, ఇక మీద మనం ఏదో ఒక పని చేసుకొని మర్యాదగా బ్రతుకుదామమ్మా, ఈ అడుక్కు తినేది వద్దు, ఈ కుండను ఎక్కడైనా ఎవరికి అందని చోట పెట్టిరా అన్నాడు సోమశర్మ ఆమెతో. ఆమె భయం భయంగానే ఆ కుండను పట్టుకొని వెళ్ళి పెరట్లో ఉన్న దిబ్బలో దాన్ని పడేసి చేతులు దులుపుకున్నది. సరేలేరా, మన రాత అంతే అంటూ తర్వాత ఆ రోజు రాత్రి దివానంలో దొంగలు పడ్డారు. రాజుగారికి పన్ను చెల్లించేందుకు గాను గ్రామ పెద్ద సేకరించిన డబ్బంతా కూడా దొంగల పాలైంది. ఆ నలుగురు దొంగలు ఒక పెద్ద పెట్టె నిండా బంగారం నగలు, ఆభరణాలు అన్నీ మోసుకు వచ్చుకొని సోమశర్మ ఇంటి పెరటును చేరుకున్నాడు. వీటిని వంతులు వేసుకుందాంరా అన్నాడు వాళ్ళల్లో ఒకడు. అందరూ సరేనని అటు ఇటు చూస్తే మొత్తం నిశ్శబ్దంగా ఉన్నది. సరే ఇక్కడే కూర్చుందాం, ఏమవుతుంది అని వాళ్ళు పెట్టిన అక్కనే దించి బట్ట పరుచుకొని కూర్చున్నారు. అప్పుడే దిబ్బలో ఉన్న కొత్త కుండ వాళ్ళ కంట పడింది. ఒరే, ఈ కుండ బాగుంది, ఇందులో ఏముందో చూద్దాం అని వాళ్ళు దాన్ని మూత తెరిచేసరికి ఏముంది, గుద్దుల వర్షం మొదలైంది. దొంగలు నలుగురు అలో లక్షణ అంటూ కాళ్ళకు బుద్ధి చెప్పారు. కొద్దిసేపటికి లేచి వచ్చిన క్షేమశర్మ వాళ్ళ అమ్మ తమ దిబ్బ మీద పెట్టిన ఉన్న పెట్టెను చూసి నిర్ఘాంతపోయారు. దాన్ని మూత తీసి చూశాక తల్లి కొడుకులకిద్దరికి నోట మాట రాలేదు. వాళ్ళిద్దరూ కలిసి పెట్టెని ఇంట్లోకి మోసుకు వెళ్ళారు. అయితే వాళ్ళిద్దరికీ ఆ సరికి జ్ఞానోదయమైంది కదా, అందుకే నగల పెట్టెను సొంతం చేసుకుని సాహసం చేయలేకపోయారు. తెల్లవారగానే ఆ నగల పెట్టెను గ్రామ పెద్దకు అప్పగించారు. దొంగలు ఉమ్మడి ఆస్తిని ఎత్తుకెళ్లారే ఎలాగా అని తలపట్టుకొని కూర్చున్న గ్రామ పెద్దకు సోమశర్మ దేవుడు వల్లే కనిపించాడు. ఆయన వాడిని పొగిడి వాడిని నిజాయితీని మెచ్చుకొని వాడికి ఓ చిన్నపాటి సన్మానం చేయటమే కాక గ్రామ పంచాయతీలో ఉద్యోగం కూడా ఇచ్చాడు. దాంతో తల్లి కొడుకుల పేదరికం పోయింది, ఒక మంచి రోజులు వచ్చాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే అష్టమి అనేది చాలా గొప్ప తిథి. అష్టమి రోజు ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు అయితే వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే కష్టాలతో కన్నీళ్లతో బాధపడుతున్నారో వారు ఈ అష్టమి రోజు ఉదయం సూర్యోదయం సమయంలో కానీ లేదా సూర్యాస్తమయ సమయంలో కానీ చక్కగా ఒక గాజు గ్లాసును లేదా స్టీల్ గ్లాసును లేదా రాగి గ్లాసును తీసుకోండి. మీకు ఏ గ్లాసు అందుబాటులో ఉంటే ఆ గ్లాసును తీసుకొని దానిలో మంచి నీళ్ళు పోయండి. మీరు త్రాగే నీటిని పోయండి. సగానికి నీరు పోయండి. తర్వాత ఆ నీటిలో చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమ గురించి అందరికీ తెలుసు. కుంకుమ చాలా శక్తివంతమైనది. అష్టమి రోజు కుంకుమ శక్తులను మరింతగా పెరుగుతాయి. మన కష్టాలను తీర్చేసే శక్తి కుంకుమకు వస్తుంది కనుక చిటికెడు కుంకుమ నీటిలో వేయండి. తర్వాత ఈ నీటిలోని కొన్ని ఆవాలను కూడా వేయండి. వంటగదిలో ఆవాలు వాడతారు కదా, ఆ ఆవాలు ఒక అర స్పూను తీసుకొని నీటిలో కలపండి. ఎందుకంటే ఆవాలకు చెడును తొలగించే శక్తి ఉంటుంది. అష్టైశ్వర్యాలను ఆకర్షించే పవర్ ఉంది కనుక ఆవాలను విసిరేసి ఆ పైన చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి, లేదా మామూలు కర్పూరాన్ని కూడా వేయండి. కర్పూరం గురించి అందరికీ తెలుసు. కర్పూరం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కర్పూరం వేయటం వలన ధనం ఆకర్షింపబడుతుంది. ఇక చివర్లో చిటికెడు ధనియాల పొడిని కూడా ఈ నీటిలో వేయండి. ఎందుకంటే ధనియాల పొడి వలన జాతకాలు మారిపోతాయి, జీవితాలు మారిపోతాయి, దోషాలు పోతాయి. ఇలా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసి తర్వాత ఈ నీటిని తీసుకొని వెళ్ళి తులసి చెట్టు మీద చల్లండి. అంటే ఆకుల మీద, కొమ్మల మీద చల్లండి. మొత్తం నీటినంతటిని కూడా చల్లేసి, అమ్మ తులసమ్మ, మాకు ఉన్న కష్టాలు కన్నీళ్లు తీరి మేము కూడా అందరిలాగా ఆనందంగా జీవించేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా మీ కోరికను తులసి చెట్టుకు చెప్పుకొని ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోండి. అంతే. అష్టమి రోజు ఇలా చిన్న పరిహారం చేసుకుంటే ఎంత పెద్ద కష్టాలున్నా సరే తీరిపోతాయి. 24 గంటల్లో ఫలితం వస్తుంది. కన్నీళ్ళు కష్టాలు పోయి ధన ద్వారాలు తెచ్చుకొని వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక అందరూ అష్టమి రోజు తులసి మొక్క మీద దీనిని చల్లి కష్టాలను తొలగించుకొని లక్ష్మీ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. రేపు బుధవారం అష్టమి చాలా పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు, పవర్ఫుల్ డే. గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. బుధవారం అష్టమి తిథి కలిసి వస్తే ఆ రోజు బుధాష్టమి యోగం ఉందని అంటారు. ఇలాంటి యోగం మళ్ళీ మళ్ళీ రాదు, చాలా అరుదుగా వస్తుంది. అయితే ఈ బుధాష్టమి యోగం ఉన్న రోజున ఎలాగైనా సరే ఈ ఒక్క వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. శుభవార్తలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. ధనానికి అస్సలు లోటు అనేది రాదు. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి బుధ అష్టమి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. బుధాష్టమి రోజు ఈ వస్తువులను కొని తెచ్చుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. బుధుడి అనుగ్రహంతో మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతారు. మరి ఇంతకీ బుధాష్టమి రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
బుధవారం అష్టమి కలిసి రావడం చాలా విశేషం. ఇలా బుధాష్ట యోగం ఉన్న రోజున పచ్చటి రంగులో ఉండే ఫ్రెష్ యాలకులను కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆల్రెడీ ఇంట్లో యాలక్కాయలు ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఒక 5 లేదా 10 రూపాయలు పెట్టి చిన్న యాలక్కాయ ప్యాకెట్నైనా సరే ఇంటికి తెచ్చుకోండి. ఈ యాలక్కాయలు బుధుడికి సంకేతము. ఈరోజు తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి యాలక్కాయలు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది, వినాయకుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే యాలక్కాయలు చాలా విశేషమైనవి, మంచి సువాసనను కలిగి ఉంటాయి. దేవతలకు యాలక్కులు అంటే ఎంతో ఇష్టం. అందుకే దేవతలకు పెట్టే ప్రసాదాలను యాలక్కలు వాడుతూ ఉంటారు. బుధ అష్టమి రోజున ఏ సమయంలోనే సరే చిన్న యాలక్కాయల ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు గణపతి వద్ద దీపారాధన చేసి పెసరపప్పుతో చేసిన ఏదో ఒక స్వీట్ను నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అందరూ తింటే మంచిది. కాబట్టి బుధాష్టమి రోజు అందరూ కూడా ఈ పని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బుధాష్టమి రోజున పచ్చటి రంగులో ఉండే ఫ్రెష్ యాలక్కాయలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆల్రెడీ ఇంట్లో యాలక్కాయలు ఉన్నా కూడా పర్వాలేదు, ఈరోజు ఒక 5 లేదా 10 రూపాయలు పెట్టి చిన్న యాలక్కాయల ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ యాలక్కాయలు బుధుడికి సంకేతము. ఈరోజు తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి యాలక్కాయలు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి లక్ష్మీ అనుగ్రహం.